సో ఇప్పుడు మనకు ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఏపీ ఎలక్షన్స్. సో చాలామంది అడుగుతున్నారు నన్ను, ఏ పార్టీకి ఓటేయాలి సార్ అని చెప్పేసి. సో నేను మీ మంచి కోరి మీ బాగు కోరి చెప్తున్నాను. సో పార్టీ ఏ పార్టీకి ఓటేస్తే యువతకు మేలు జరుగుతుంది, ఏ పార్టీకి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది, ఈవెన్ ఓల్డ్ పీపుల్ కానీ లేదంటే దాన్ని ఏమంటారు, అది ఏ రంగమైనా, వ్యవసాయ రంగమైనా, ద్వితీయ రంగమైన, తృతీయ రంగమైన, అంటే పారిశ్రామిక రంగమైన, సేవా రంగమైన అభివృద్ధి చెందించాల అభివృద్ధి చెందాలంటే మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి, ఫ్యాన్ గుర్తు కోటేయండి. నాకు నేను ఎందుకు మీరు ఫ్యాన్ గుర్తు కోటేయమంటున్నానంటే, నాకు ఒక నిదన నినాదం బాగా నచ్చింది యాక్చువల్గా. అదేంటంటే ఒక స్లోగన్, మీకు మంచి జరిగితే ఓటేయండి అని చెప్పేసి అన్నారు కదా, అది చాలా అంటే చాలా బాగా నచ్చింది యాక్చువల్గా. చెప్పే ధైర్యము దమ్ము కావాలి, ఓకేనా. సో ఇంతవరకు అంటే నాకు గత ఫిఫ్టీ ఇయర్స్ నుండి నేను రాజకీయంలో దాన్ని ఏమంటారు, దాని యొక్క దాన్ని అంటే ఫిఫ్టీ ఇయర్స్ చరిత్ర, పొలిటికల్ చరిత్ర నాకు తెలుసు. సో ఆ చరిత్రలో ఫస్ట్ టైం, హిస్టరీలో ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఏమంటారు చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. సో ఫైవ్ ఇయర్స్లో ఫుల్ డెవలప్మెంట్ పాసిబుల్ కాదు, ఇంకోసారి అవకాశం ఇవ్వండి, ఓకేనా. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రీచ్ అయ్యారు. కొన్ని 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 చిన్న చిన్న కార్యక్రమాలు అవి ఇంకొక ఫైవ్ ఇయర్స్ టర్మ్ ఇస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా కంపల్సరీ తీర్చిదిద్దగలుగుతారనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. సో కొంత యువత లోపల అక్కడక్కడ కొంచెం డిస్సాటిస్ఫాక్షన్స్ ఉన్నా కానీ గుర్తుంచుకోండి, ఓకేనా. మళ్ళీ మీ ఓటు జగన్మోహన్ రెడ్డికి వేసినట్టయితే ఖచ్చితంగా మీరు మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ చాలా చాలా బాగుంటుంది. ఇది నేను చాలా అనలైజ్ చేసి చెప్తున్నాను, ఓకేనా. సో మంచి అవకాశం, ఓటును తప్పనిసరిగా వేయాలి, ఓటు వేయకుండా వేయి ఓటు వేయకుండా ఉండకూడదు. ఎక్కడున్నా మీరు మీ యొక్క విలేజ్ గ్రామానికి వెళ్ళి ఖచ్చితంగా ఓటేయాలి. ఓట్ ఫర్ జగన్, జగన్కే ఓటేయండి, ఓకేనా. సో మాయ మాటలు చెప్పే వాళ్ళకు ఓటేయకండి, గుర్తుంచుకోండి. Wish all the best.